రాయదుర్గం పట్టణంలోని జేఆర్ఎస్ కాలనీలో ఓ ఇంటి తాళం పగులుగొట్టి ఇంట్లో దాచిన 3.5 లక్షల రూపాయల నగదును దుండగులు చోరీ చేశారు. బాధితుడు హుస్సేన్ తెలిపిన వివరాల మేరకు కోతుగుట్ట ఏరియాలో ఉన్న తన ఇల్లు అమ్మకం ద్వారా వచ్చిన నగదును ఇంట్లో దాచి ఉంచారు. అర్ధరాత్రి 12 తర్వాత పై ఇంట్లో వెళ్ళి పడుకున్నామన్నారు. సోమవారం తెల్లవారుజామున సుమారు 4 గంటల సమయంలో ఇంటి తాళం పగులుగొట్టి ఇంట్లోకి చొరబడిన దుండగులు బీరువా తెరిచి బట్టలు చిందరవందర చేశారన్నారు. ఓ డబ్బాలో దాచిన 3.5 లక్షల రూపాయల నగదును, అలాగే బీరువాలో ఉన్న రోల్డ్ గోల్డ్ నగలను కూడా దోచుకెళ్లిపోయారని బాధితుడు తెలిపారు. సోమవారం ఉదయం 6 గంటల సమయంలో గుర్తించి పోలీసులకు సమాచారం అందించినట్లు తెలిపారు. దీంతో రాయదుర్గం సిఐ శ్రీనివాసులు ఘటనా స్థలం వద్దకు చేరుకొని కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
పొద్దున్న వరకు ఇట్లా ఉంది సార్ అది.
అదే సార్, అది ఇల్లు అమ్మిన డబ్బులు తెచ్చి ఇంట్లో పెట్టింటిమి. ఈరోజు కట్టాలా యారవల్ కానీ ఇంట్లో పెట్టింటే 3.5 లక్షలు పోయింది సార్.
ఎట్లా పోయింది?
ఎట్లా పోయిందంటే రాత్రి ఎవరో బీగం తీసి పగలగొట్టి పోతారు.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము పైన పనుకున్నాం సార్.
ఏ టైంలో జరిగిండొచ్చు?
ఏమో సార్, అది ఏ టైం జరిగింది తెలియదు.
మొత్తం ఎంత పోయింది?
3.5 లక్షలు పోయింది.
దాంతోపాటు ఇంకేమైనా పోయినా?
ఏం పోలేదు సార్. ఇది రోడ్డు గోల్డ్ ఉండే, అవి మామూలుగా పోయినాయి. ఇంకా మిగతా గోల్డ్ గోల్డ్ అనుకుని తీసుకుపోయాను.
అంటే గోల్డ్ అనుకుని ఎత్తుకున్నారా?
గోల్డ్ కాదు సార్, అది రోడ్డు గోల్డ్.
డబ్బులు ఎక్కడ పెట్టింటు నువ్వు?
ఏదో దీంట్లో డబ్బాలు వేసి పెట్టింటారు సార్. వన్ రూమ్లోనే డబ్బాలు వేసి పెట్టింటారు.
బీరువా కూడా పగలగొట్టినారా?
బీరువా ఏం లేదు సార్, పగలగొట్టలేదు. ఇది కబోర్డ్ మాత్రం పగలగొట్టినారు.
అయితే ఎట్లా పోయినారు లోపలికి? ఎట్లా పోయినారు?
అదే బియ్యం తీసుకుని పోయినారు సార్. బియ్యం పగలగొట్టుకుని లోపల.
పేరు?
హుసేన్ సార్ నా పేరు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.